ఈ సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు తఆలా మీరు నమాజ్లో ఉన్నప్పుడు మీ వైపు ఏకాగ్రత చేసి ఉన్నాడు, మీ వైపు చూస్తున్నాడు. అల్లాహు అక్బర్. అయితే ఆ నమాజ్ ఎలా ఉండాలి? ఆ నమాజ్ ఎలా ఉండాలంటే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అన్ తఅబుదల్లాహ కఅన్నక తరాహు. నువ్వు అల్లాహ్ యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలంటే నువ్వు అల్లాహ్ను చూస్తున్నావు, నువ్వు అల్లాహ్ను చూస్తున్నావు అనేటువంటి ఉద్దేశంతో నమాజ్ చదువు. ఫఇల్లం తకున్ తరాహు, ఒకవేళ నువ్వు అల్లాహ్ను చూస్తున్నావు అనేటువంటి ఆలోచన నీలో రాలేకపోతున్నట్లయితే ఫఇన్నహు యరాక్, ఆయన నిన్ను చూస్తున్నాడు అనేటువంటి ధ్యాసలో అయినా సరే నమాజ్ చదువు. అంటే మన పూర్తి నమాజ్ యొక్క ఆలోచన అల్లాహ్ నన్ను చూస్తున్నాడు, అల్లాహ్ నాతో మాట్లాడుతున్నాడు, నేను అల్లాహ్తో సంభాషిస్తున్నాను, అల్లాహ్తో నేను దువా చేస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మాన్ రహీం మాలికి యౌమిద్దీన్, ఇవేవైతే నేను చదువుతున్నానో అల్లాహ్ వింటున్నాడు, అల్లాహ్ సమాధానం ఇస్తున్నాడు. నేను చేసే నమాజ్లు చేసేటువంటి సుబ్హాన రబ్బియల్ అజీం, సుబ్హాన రబ్బియల్ ఆలా అల్లాహ్ వింటున్నాడు. రబ్బి గఫిర్లి, రబ్బి గఫిర్లి, ఓ నా ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు అని వేడుకుంటున్న అల్లాహ్ నన్ను క్షమిస్తున్నాడు. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు మనం చదువుతున్నాము. అస్సలాము అలైక అయ్యుహన్ నబీ వ రహ్మతుల్లాహి వబరకాతుహు, అస్సలాము అలైనా వ అలా ఇబాదిల్లాహి స్సాలిహీన్. అల్లాహ్ మాపై ఇంకా పుణ్యాత్ములైనటువంటి నీ దాసులపై శాంతి కలుగుగాక దువా చేస్తున్నాము. ఈ దువా అల్లాహ్ వింటున్నాడు, దాన్ని స్వీకరిస్తున్నాడు. ఈ ఉద్దేశంతో, ఈ కాన్సన్ట్రేషన్తో, ఈ ధ్యాసతో మేము నమాజ్ చదవాలి. అప్పుడే అల్లాహ్ యొక్క కారుణ్యము, అల్లాహ్ యొక్క రహ్మత్, అల్లాహ్ యొక్క బర్కత్ మా వైపునకు మరలుతుంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్న రజుల ఇదా ఖామ యుసల్లి అక్బలల్లాహు అలైహి బివజ్హి. ఒక వ్యక్తి నమాజుకు నిలబడినప్పుడు అల్లాహ్ కూడా తన ముఖాన్ని ఆ వ్యక్తి వైపునకు మరలుచుతాడు. హత్తా యన్కలిబ ఔ యుహ్దిస హదస సూఇన్. ఎంతవరకంటే ఆ నమాజ్ చదివే వ్యక్తి నమాజ్ విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, లేకపోతే ఏదో ఒక కార్యం చేస్తాడు, దాని కారణంగా అల్లాహ్ ముఖం తిప్పుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి మన నమాజ్ అల్లాహ్ కోసం నమాజ్ అవ్వాలి. ఆ నమాజ్లో మనము ఏ విధమైనటువంటి ఇతర ధ్యాసలు, ఇతర ఆలోచనలు తీసుకురాకూడదు.